చూడండి, అశోకుడు నిద్రలేసి స్నానం చేసుకున్నాడు. స్నానం చేసుకొని జెండా కావాలంట ఆయనకి. దానికి కట్టి ఏడ తేవాలండి నేను? కట్టి ఎక్కడ తేవాలి? లడ్డు కొడుకు చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, ఏం చేస్తున్నావు? జెండా, జెండా మూతికి అడ్డం పెట్టుకో, మూతికి అడ్డం పెట్టుకుంటున్నావు ఎందుకు? స్నానం తగ్గేదిలే అంటే దేశభక్తి ఎక్కువ నీకా? దేశభక్తి ఎక్కువ నాన్న. జెండా అంటే ఇష్టమా నీకు? జెండాని కట్టికి గట్టి ఎట్ట పట్టుకోవాలి? సారే జహా సే అచ్చా. పాడు పాట. పాడవా? పాడవా? నీ చేత వచ్చదా పాట పాడినా? పాడా. సారే జహా సే అచ్చా. గంట కొట్టకాకండి అయ్యా. బడి, బడి, బడి గంట. బాబులను రమ్మని బడి గంట కొడుతున్నారు. బో ఆకలి కాలా నీకా? బో. నువ్వు కొడతావా ఆ గంట? ఓకే. సారే జహా సే అచ్చా హిందూ. నేను పాడనులే, నువ్వే పాడు బా. కొడదాంలే కానీ, జనగణమన పాడా. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. నువ్వు పాడితే కదా. పాడినావా? జెండా తీసుకున్నావా? మామ ఇచ్చినాడు జెండా. బాలాజీ మామ. ఆహా. బాలాజీ మామ. రమ్మందాం బాలాజీ మామనే. వద్దా? ఫోన్ చేస్తా, మాట్లాడతావా? మాట్లాడవా? ఏం, ఎందుకు మాట్లాడవా? నువ్వు ఫోన్లో మాట్లాడితే కదా వచ్చేది మామ రా అని.
అమ్మి కొట్టిందా? అమ్మిని కొట్టినావు నువ్వా? ఎప్పుడు? బొమ్మనే, అమ్మి బొమ్మనే. సరే, అందరూ బో తిన్నారేమో అడుగా. నన్ను కాదు, అందరిని అడుగు. బో తిన్నారా అందరూ? Hi friends, hi friends, hi friends, బో తిన్నారా? ఏ నాన్న? అవునా? నువ్వేమి ఈరోజు గంధం బొట్టు పెట్టుకోలేదే? బొట్టు పెట్టుకోలేదే? ఎత్తుకొని వచ్చా పోయి బొట్టు. తెచ్చానా? మాంకాడ తీసుకునేదే జెండా? దేశభక్తి ఎక్కువ నీకా? దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొరలే. పాటలు అన్నీ పాడతావు, నువ్వేం పాడవే మామూలుగా? మామూలుగా మనిద్దరం ఉన్నప్పుడు పాడతావే. సరే కానీ కాదు, ఇప్పుడు ఇడ్లీ తింటావా, దోశ తింటావా, లేకపోతే బో తింటావా? బో తింటావా? దోశ ఇడ్లీ వద్దా? ఏమే? వద్దా? ఇష్టంలే? ఇష్టం లేదా దోశ ఇడ్లీయా? సరే, ఇంకేం విషయాలు? తగ్గేదేలే. సరే. ఏ ఊరు నాన్న? అవ్వను కొడదాంలే. వచ్చానా? బో పెట్టుకొని వచ్చాను పోయా. ఓకే, అందరికి బాయ్ చెప్పు పదం. అందరికి బాయ్, అందరికి బాయ్. ఓకే, ముద్దు పెట్టు. అబ్బా సూపర్, మా అశోకుడు మీ అందరికి ముద్దు పెట్టాడండి, బాయ్ చెప్పాడండి. మా అశోక్ ఒక లైక్ కొట్టండి. <laughs> Okay, okay, bye.